చెరువు విషయంలో గంతే చెత్తివి, ఆ విషయంలో గంతే చెత్తివి, ఊరు కోసం చేసినా నేను మండలం కోసం చేసినా అని తెగ మాట్లాడు. ఇప్పుడు ఏమని అనుకుంటే మా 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 గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు, మేము గ్రామ కమిటీ వాళ్ళం ఉన్నాం. మాకు ఇక్కడ మనకు కూడా రైతులు ఉన్నారు. మీరు వచ్చి ఎప్పుడు వచ్చి మాట్లాడినా మేము సిద్ధమే. భూలక్షి లెక్కలు కానీ, నువ్వు చేసిన అవకతవకల విషయాలు కానీ, మేము నువ్వు తప్పు చేయలేదని బిర్రబిగుతాను కదా, నువ్వు తప్పు చేసినావు అనేది చెప్తాం తప్పకుండా. మండలాధ్యక్షునితో సంబంధం ఏం లేదు. ఇసుక విషయంలో ఎంత ఇబ్బందులు పెట్టినావో మాకు తెలుసు. పరిపాలన విధానంలో ఒక బీసీ మహిళా సర్పంచ్ గెలితే ఒక ఘోరంగా ఘోరాది హింసించుకుంటే ఒక 5 సంవత్సరాలు పరిపాలనను ఎంత కుంటుపడగొట్టినావో మేము కూడా నీ చేతికి లక్షలు లక్షలు ఇచ్చినాం. అధ్యక్షుడు ప్రకాశి, నేను, సిట్ల సురేష్ నీ ఇంటికి 40,000 కొట్టించినాం, మళ్ళీ 60,000 కొట్టించినాం. పైసలు తీసుకోలేదంటే అయినా నువ్వు ప్రతి పనికి నీ కమిషన్ లేకుండా నువ్వు సంతకాలు పెట్టలేదు. జీతాలు కూడా ఆపినావు, వాళ్ళ జీతాలు కూడా, ఏది పని మనుషుల జీతాలు కూడా ఆపినావు. నాకు ఆ పని తెలియడు, ఈ పని తెలియడు, నేనెందుకు పెడతా, నాకు పర్సెంట్ ఇస్తే, ఇట్లా ఇబ్బందుల పాలైనావు. నీ దగ్గర నీతి నిజాయితీ ఉంటే తప్పు చేయొద్దు అనుకుంటే నువ్వు పర్సంటేజ్ అడిగినావంటే కూడా తప్పే కదా. ఇవాళ ఆయన తప్పు చేస్తేనే కదా మళ్ళీ నీకు పర్సంటేజ్ ఇచ్చేది. అది నువ్వు ఆలోచించుకొని అట్లాంటి పద్ధతులు మానుకొని ప్రజలల్లా కలిసిమెలిసి ఉందాం అందరం, అన్ని పార్టీలు ఉంటాయి ఊరన్నా. కానీ నువ్వు మమ్మల్ని ఏదో చేయాలని, మా నాయకుడిని కించపరచాలని, ఈ ఏదో రకంగా అధికారంలో ఫోన్ చేసి కేసులు ఇరికేయాలని, కేసులు ఇరికిచ్చి నానా రకాలుగా ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తే మాకు కూడా తెలుసు, నువ్వు కూడా దొరుకుతావు. మాకు కూడా సాక్ష్యాలు ఉన్నాయి, మేము కూడా సాక్ష్యాలను నిరూపిస్తాం. మీరు చెప్పరు ప్రజలు అనుకుంటారు. ఒకప్పుడు మంచి మంచి మహనీయులనే తలలు వంచి గడిలను కూలగొట్టి కుందనపల్లికి ఒక చరిత్ర ఉంది. తప్పు చేసిన వాడిని ఉరికిచ్చి కొట్టిన సందర్భాలు కూడా లేకపోలేదు. నువ్వు ఇట్లా చేస్తే నీకు అట్లాంటి మూల్యం చెల్లించుకోక తప్పదు ఎప్పుడున్నా. ఇది మాత్రం పద్ధతి మార్చుకో. మేము బేషరతుగానే చెప్తాను. నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మళ్ళీ ఇప్పుడు సర్పంచ్.